మైక్ మైక్ తీసుకో.
జన్మముతోనే
ఓకే ఓకే మాట్లాడండి, వస్తుంది.
హలో జన్మముతోనే పాపం సంక్రమిస్తుంది, స్వభావంతోనే పాపం వస్తుందని అయ్యగారు చెప్పారు కదా. అలాగైతే ఇప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే తప్ప పరలోక రాజ్యములో ప్రవేశించరని ఉంది కదా అయ్యగారు. అయితే బిడ్డలలో పాపం ఉంటే మరి పాపంతోనే బిడ్డలు ఎలాగ ప్రవే ప్ర ప్రవేశిస్తారని ప్రశ్న.
ఎలాగ అవుతారంటే క్రియాపాపం ఉండదు కాబట్టి స్వభావ పాపము క్రియాపాపముగా వ్యక్తీకరణం కావడానికి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పరిపక్వం కావాలి. ఇప్పుడు అప్పుడే పుట్టిన చిన్న బిడ్డ అబద్ధాలు చెప్పరు, ఎందుకంటే మాటలే రావు కాబట్టి. వ్యభిచారం చెయ్యరు, ఎందుకంటే అవయవాలు ఇంకా పరిపక్వం కాలేదు కనుక. కనుక స్వభావం ఉన్నది, అది క్రియగా మారడానికి, క్రియారూపం దాల్చడానికి అవకాశము లేని పరిస్థితి అది. కనుక స్వభావ పాపము మనలో లేకుండా చేసుకోవాలి అని అంటే అది పునరుద్ధాన శరీరం వచ్చినప్పుడే సాధ్యమవుతుంది. పునరుద్ధాన శరీరం మనకు మహిమ శరీరం వచ్చేదాకా మన అవయవాల్లో పాపనియమం ఉంటుంది. ఆ పాపనియమము నుండి, దాని అధికారము నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అది రక్షణ. రోమాపత్రిక ఆరు పద్నాలుగులో పాపము మీ మీద ప్రభుత్వము చెయ్యదు అన్నాడు. అంటే కొంతమంది మీద ప్రభుత్వం చేస్తూ ఉందన్నమాట. ఆ పాపం మన మీద ప్రభుత్వం చేయకుండా ఉండడమే పసిబిడ్డగా మారిపోవడం. అలాగే రోమా ఎనిమిదవ అధ్యాయము christ యేసునందు మొదటి రెండవ వచనం ఎనిమిది రెండు, christ యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఆ నియమం ఉన్నది మన శరీరంలో. ఎంత మహాభక్తులకైనా ఆ నియమం ఉంది. రక్షణ పొందిన తర్వాత కూడా దేవుని బిడ్డల హృదయాలలో, వాళ్ళ శరీరాలలో పుట్టుకతో వచ్చిన నియమం అట్లాగే కొనసాగుతుంది. కానీ వాళ్ళు దానికి లోబడరు, దానికి ప్రభుత్వం ఉండదు వీళ్ళ మీద. కనుక స్వభావం ఎప్పటికీ క్రియగా మారకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు. దీనిని మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగవ అధ్యాయం, మొదటి కొరింథీ పద్నాలుగవ అధ్యాయం ఇరవైలో చెబుతాడు, మీరు బుద్ధి విషయమై అంటే జ్ఞానము విషయమై పసిపిల్లలుగా ఉండొద్దు, దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండండి, బుద్ధి విషయంలో పెద్దవారలై ఉండండి. అంటే చెడ్డ పనులు చేసే విషయంలో పసిపిల్లలాగా మారిపోండి, అన్నిటినీ అర్థం చేసుకొని జ్ఞానము సంపాదించి దేవుని పని చేయడానికి మాత్రమే పెద్దోళ్ళు. ఇప్పుడు మొత్తం చిన్నపిల్లల్లాగా మారిపోతే మళ్ళీ మనం పాలసీస పెట్టుకొని కూర్చోమని అర్థమా? మీరు మార్పు నుండి చిన్న బిడ్డల్లాగా మారండి అంటే మనం మళ్ళీ బట్టలు లేకుండా పడుకోవడము, పక్కలో తడుపుకోవడం, పాలు తాగడం, నోట్లో పళ్ళు లేకపోవడం, అలా మారిపోమని అర్థమా? కాదు కదా. మనం పెరిగినప్పుడు మనకు ఎదిగిన అవయవాలే ఉంటాయి, పరిపక్వమైనటువంటి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఉంటాయి, లోక జ్ఞానం ఉంటుంది. కనుక జ్ఞానము విషయములో మనం పెద్దోళ్ళుగానే ఉండాలి. చెడ్డ పనులు చేసే అవకాశము అవసరం వచ్చినప్పుడు సడన్గా చిన్న పిల్లల్లాగా అయిపోవాలి. అబద్ధం ఆడాల్సి వస్తుంది, కానీ ఎట్లా ఆడతాను, నాకు ఇప్పుడు మాటలు రావుగా, ఇప్పుడే పుట్టిన బిడ్డను కదా అనుకొని మనల్ని మనం బ్రెయిన్ వాష్ చేసుకోవాలి. వాడిని కొట్టాలి తిట్టాలి అనిపిస్తుంది, కానీ ఇప్పుడే పుట్టిన వన్ మంత్ బేబీ లాగా నేను ఉంటే వాడిని కొట్టలేను తిట్టలేను కదా. కనుక మోహపు చూపు, చెడ్డ పనులు చేయాలి, వ్యభిచారం, జారత్వం చేయాలని ఒక పరిస్థితి అలాగ వచ్చేసింది. అయినా సరే పరిస్థితిని బట్టి నేను తప్పు చేశానని సమర్థించుకోకుండా, ఈ తప్పు నేను ఎలా చేయగలను? నేను వన్ మంత్ బాయ్ బేబీని, వన్ మంత్ గర్ల్ బేబీని, నేను ఎలా ఈ తప్పు చేస్తాను? దుష్టత్వ విషయంలో పసిబిడ్డలుగా మారమన్నాడు. వాళ్ళకి ఏంటంటే అన్ని అవయవాలు ఉంటాయి, జననేంద్రియాలు ఉంటాయి, కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ ఉంటాయి. కానీ ఆ అవయవాలు పాప కర్మ చేయడానికి సహకరించవు, పరిపక్వత లేవు, పరిపక్వత పొందని అవయవాలు. పసిపిల్లలు కమ్మంటే అది దుష్టత్వ విషయంలో పసిపిల్లలు కావాలన్నాడు. కానీ దుష్టత్వ విషయంలో పసిబిడ్డలకు ఉన్నప్పుడు కూడా జ్ఞానము విషయంలో, బుద్ధి విషయంలో మీరు పెద్దవారిగానే ఉండమన్నాడు. ఈ రెండు పసిబిడ్డలాగా మారిపోతే మరి ఎవరికి జ్ఞానం ఉండదు, సువార్త చెప్పలేడు, దేవునికి ఏమి ఇవ్వలేడు. అందరూ పిల్లలుగా మారిపోతే గొడవే లేదు, అసలు ఈ చర్చ అవసరం లేదు.